రిషి, వసుంధర, వసుధార ఎవరికి వారు తమ ప్రేమను తలుచుకుని ఆనందపడుతున్నారు. అదే టైంలో రిషి తండ్రి మహేంద్ర రిషి రూమ్లో వసు ఫోటో చూస్తూ ఏడుస్తున్నాడు. అది గమనించిన రిషి తండ్రితో, డాడ్ ఏమైంది, ఎందుకు అలా బాధపడుతున్నారు అన్నాడు. అది విన్న మహేంద్ర, రిషి ఏం లేదు నాన్న అని కళ్ళు తుడుచుకున్నాడు. ఏమైంది డాడ్, వసు ఫోటో చూస్తూ ఎందుకు బాధపడుతున్నారు అనడంతో, ఏం లేదు రిషి, వసుని చూస్తుంటే చనిపోయిన మీ మేనత్త గుర్తుకు వచ్చింది అన్నాడు మహేంద్ర. అవునా, అత్త చనిపోయిందా అన్నాడు రిషి. అవును అని మహేంద్ర చెప్పేసరికి రిషి షా రిషి షాక్ అయ్యాడు. అసలు ఏమైంది డాడ్ అనడంతో, నేను నా ఫ్రెండ్ గిరీశం కలిసి ఒక ఫ్యాక్టరీలో పనిచేసేవాళ్ళం. నా ఫ్రెండ్ గిరీశం నా కోసం అప్పుడప్పుడు మన ఇంటికి వచ్చేవాడు. అప్పుడే సుమతికి గిరీశానికి మధ్య ప్రేమ మొదలైంది. కాకపోతే గిరీశం వాళ్ళు పెద్ద డబ్బున్న వాళ్ళు కాదు. వాళ్ళ ప్రేమ విషయం నాకు తెలిసాక గిరీశానికున్న ఇబ్బందులు, పేదరికం వల్ల సుమతి అక్కడ కష్టపడుతుందని నేను వాళ్ళ పెళ్ళి ఒప్పుకోలేదు. ఒక మంచి సంబంధం తెచ్చి సుమతికి పెళ్లి చెయ్యాలనుకున్నాను. ఇంతలోనే సుమతిని గిరీశం తీసుకెళ్లి రహస్యంగా పెళ్లి చేసుకున్నాడు. నా పరువు తీసిందని సుమతిని గిరీశాన్ని నా కంటికి కనిపించొద్దు అని చాలా మాటలు అన్నాను. దాంతో గిరీశం సుమతిని తీసుకుని కలకత్తా వెళ్ళిపోయాడు. కానీ నా చెల్లి నన్ను మాటలని పుట్టింటికి దూరం చేశాననే బాధ నాకు రోజు రోజుకి ఎక్కువైపోయింది. చేసేది లేక ఒకరోజు నేనే వాళ్ళ అడ్రస్ తెలుసుకుని కలకత్తాకు వెళ్ళాను. అప్పుడే వాళ్ళు అక్కడ లేరని, సుమతికి పాప పుట్టిందని, పాప పుట్టినరోజే సుమతి చనిపోయిందని తెలిసింది. చాలా బాధపడ్డాను. గిరీశాన్ని ప్రేమించిందన్న ఒక్క విషయంలో తప్ప నా చెల్లి నన్ను తండ్రిలా భావించేది, గౌరవించేది. చిన్నప్పుడు నిన్ను కూడా ఒక్క క్షణం కూడా వదిలేది కాదు నాన్న. నా చేతులతో నేనే నా చెల్లిని దూరం చేసుకున్నాను. వసుని చూసినప్పుడు ఆ అమ్మాయి మాట తీరు, పద్ధతి అంతా సుమతినే గుర్తు చేస్తున్నాయి. వాళ్ళ గురించి కనుక్కుంటే సుమతికి వసుకి ఏమైనా సంబంధం ఉందేమో తెలుస్తుంది అన్నాడు మహేంద్ర. అప్పుడు రిషి, కానీ వసుకి వాళ్ళ మమ్మీ డాడీ ఇద్దరు ఉన్నారని చెప్పింది డాడ్ అన్నాడు. అవునా, సరేలే రిషి, నాకు అలా అనిపించిందని బయటకు వెళ్ళిపోయాడు మహేంద్ర. ఈ స్టోరీ విన్నాక రిషికి వసు డీటెయిల్స్ పూర్తిగా తెలుసుకుంటే వసుకి తన అత్తయ్యకి ఏమన్నా సంబంధం ఉందా అనేది బయటపడుతుంది అనుకున్నాడు రిషి. ఆ రోజు గుడికి వచ్చిన వసు దగ్గరికి రిషి వెళ్ళాడు. హాయ్ వసు అన్నాడు. వసు కూడా రిషిని చూస్తూ హాయ్ అంది. ఏంటి నీ దేవుడిని నువ్వు ప్రతిరోజు దర్శనం చేసుకుంటావు, నీ దర్శనం మాత్రం మాకు అప్పుడప్పుడు ఇస్తావు అన్నాడు రిషి. ప్రసాదం తీసుకోండి అంది వసు. ప్రసాదం తింటూ వసు, మీ సొంత ఊరు ఇదేనా అన్నాడు రిషి. కాదు అంది వసు. మేము ఇక్కడికి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కలకత్తా నుండి వచ్చాం అని చెప్పింది. అప్పుడు రిషి, కలకత్తాలో మీ నాన్నగారు ఏం చేసేవారు అంటే, వ్యాపారం చేసేవారు అంది వసు. మీ మామ్ డాడ్ ఇద్దరు ఉన్నారా అన్నాడు రిషి.
ఉన్నారు అంది వసు. దాంతో ఇద్దరు ఉంటే తన సుమతి కూతురయ్యే ఛాన్స్ లేదని అర్థమైంది రిషికి. ఓకే వసు, ప్రతిరోజు గుడికి ఎందుకు వస్తావు అన్నాడు రిషి. ఏ మనిషికైనా సరే ఎన్ని కష్టాలున్నా కాస్త ప్రశాంతత దొరికే చోటు ఈ గుళ్ళోనే, అందుకే ప్రతిరోజు వస్తాను అంది వసు. అప్పుడు రిషి, నీకేమంత కష్టాలున్నాయి అన్నాడు. అప్పుడు వసుధార, మనం ఎప్పుడైనా సరే మన సంతోషాలు ఎదుటివారికి చెప్పాలి, మన బాధలు మాత్రం ఆ దేవుడితోనే చెప్పుకోవాలి అంది. మన మనసుకు దగ్గరైన మనుషులతో కూడా మన బాధ పంచుకోవచ్చు అన్నాడు రిషి. దాంతో వసు రిషినే చూస్తూ ఉంది. అంతలో గాలికి రిషి కంట్లో కుంకుమ పడ్డంతో వసు వెంటనే నన్ను చూడనివ్వండి అంటూ కళ్ళల్లో కూదుతూ తన చున్నీతో తుడిచింది. వసు అంతగా తన మీద చూపించే ప్రేమకి హ్యాపీగా ఫీల్ అయ్యాడు రిషి. చూసావా, నా కంట్లో నలక పడితే అది నాకు బాధే కదా, మరి ఆ బాధ దేవుడు చెప్పుకోమనకుండా నువ్వెందుకు తీర్చుతున్నావు అంటే మన వాళ్ళు అని మనం అనుకున్నప్పుడు మన వాళ్ళ బాధ కూడా మనమే తీర్చుతాం. నీకు నేను ఏమీ కాను అని అనుకుంటే చెప్పు, నీ బాధల గురించి నేను అడగను అన్నాడు రిషి. అలా ఏమీ లేదు, మీకన్నా బాధ పంచుకోవడానికి నాకు ఎవరుంటారు, తప్పకుండా చెప్తాను, కానీ ఈరోజు కాదు, ఇంటికి వెళ్తాను అంది వసు. సరే అని వసు అనడంతో ఇద్దరు కూడా ఎవరింటికి వాళ్ళు వెళ్ళారు. మరి వసు తన అత్తయ్య సుమతి కూతురేనా కాదా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇదే రిషి సాక్షిగా వసు పార్ట్ ట్వెల్వ్.